నమస్తే అండి, నేను rajak. ట్రోల్ చేస్తే ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి ఎవరైతే ట్రోల్ చేస్తారో వాళ్ళ మీద వేడుస్తున్నటువంటి పరిస్థితి. కానీ నిత్యం మీరు ఏదో ఒక యూట్యూబ్ ఛానల్ ముందుకు వచ్చి జ్యోతిష్యం అంటూ అదంటూ ఇదంటూ చెప్తున్నటువంటి పరిస్థితి. వింతైన విషయం ఏంటంటే, అప్పట్లో ఏదో ఒక చిలక వచ్చింది. ఆ చిలక పంజరం నుంచి బయటకు వచ్చి ఏ టీం గెలిచింది ఏ టీం ఓడిపోయిందో చెప్పేది. దాని యాక్యురసీ ఎంతగా అయితే అంత కొంచెం బాగానే ఉందనిపించింది. అయితే ఆయన ఎవరో స్వామి అంటయ్యా, ఆయన విషయం ఏంటంటే, ఏ గేదె గెలిచిద్దంటే అది ఓడిపోతుంది. వరల్డ్ కప్ గెలిచిద్దని చెప్పాడు, పోయింది. కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పాడు, పోయాడు. ఇప్పుడు సన్ రైజర్స్ హైదరాబాద్ ఏంది, కావ్య మారన్ లైఫ్లో అద్భుతమైన గడియలు వచ్చేసినాయి. ఇంతకు ముందు వరకు అంటే అవేవి లేవు, అవన్నీ పోయినాయి. ఇప్పుడంతా కూడా బాగుంది, అసలు మామూలుగా కాదు, అసలు సూపర్ హిట్ కొట్టేసి ఈరోజు కప్పు మందే అన్నాడు. కుర్రోళ్ళు చాలా కాన్ఫిడెన్స్తో ఉన్నారు. కట్ చేస్తే కావ్య మారన్ ఏడుపులు స్టేడియంలో. ఏమనాలా, ఎలా చూడాలా చెప్పండి. మనోడేమో రోజుకోసారి బయటకు వచ్చి ప్రభాస్ అదైపోతాడు ఇదైపోతాడు, లావణ్య త్రిపాఠి అదైపోద్ది ఇవైదైపోద్ది, వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠి విడిపోతారు, వాళ్ళకి పిల్లలు పుట్టరు, వీళ్ళకి ఇది ఇంకేదవుతుంది అదేదవుతుంది. రోజుకొకసారి నేను చెప్తే 100% 100కు 100 100 ఏంటి 1,00,000% నిజమైతే అన్నట్టుగా మాట్లాడే. ఇప్పుడు చూస్తేనేమో మొత్తానికి పోయినటువంటి పరిస్థితి. మరి దీన్ని ఏ విధంగా చూడాలి? ఆ స్వామీజీ గారు ఎవరైతే ఉన్నారో ప్రముఖ స్వామీజీ మళ్ళీ మందుతో కూడా యజ్ఞాలు హోమాలు చేశారు. నేను ఎక్కడా కూడా చూడలే ఈ ప్రపంచ చరిత్రలో మందుతో, నాన్ వెజ్తో యజ్ఞాలు హోమాలు శాంతి పూజలు చేస్తారని చెప్పేసి నేనైతే ఎక్కడ కూడా చూడలేదు. కానీ ఈ సోకాళ్ళు స్వామీజీ గారి దగ్గర చూడడం అయితే జరిగిందనమాట. మందుతో చేస్తారంట, విందుతో చేస్తారంట, చిందుతో చేస్తారంట, అన్నిటితో చేస్తారంట. మరి మొత్తానికైతే సోషల్ మీడియాలో భయంకరంగా ట్రోల్ అవుతున్నాడు ఆ మహానుభావుడు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కూడా ఇక్కడ ఈయనే పర్టికులర్గా పట్టించుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ప్రిడిక్షన్ ఇచ్చాడండి. రేపు రిజల్ట్ రాబోతుంది కదా, 4వ తారీఖున, 4వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు పక్కా విన్ అవుతారు, 30 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారి అధికారం అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. సో దీంతో వైసీపీ పార్టీ కార్యకర్తల గుండెల్లో భయం పట్టుకుంది. ఓరిని ఇంతకాలం వరల్డ్ కప్ అన్నాం, అది పోతే పోయింది ఏదో ఒకటి అనుకున్నాం, తర్వాత కేటీఆర్ అన్నావు, అసలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాదు కదా, అసలు గడప కూడా తొక్కలేనంటూ మాట్లాడావు, అది కూడా పోయే. ఇప్పుడు చూస్తేనేమో సన్ రైజర్స్ హైదరాబాద్ అబ్బో పక్కాగా మంచి గడియలు బయటకు వచ్చేసినాయి, ఇంకేం లేదు, మొత్తం కూడా కుమ్మేస్తారు మనోళ్ళు, చిందేస్తారు, చించేస్తారు, నలిపేస్తారు, కప్పు పట్టుకొని అసలు హైదరాబాద్లో కూర్చోబెడతారని చెప్పేసి మాట్లాడాడు. కట్ చేస్తే టాప్ ఆర్డర్ మొత్తం పోయే, బౌలర్లు మొత్తం చేతులు ఎత్తేసా, వాళ్ళేమో 10 ఓవర్లకే కొట్టేసా, కావ్య పాప ఏడ్చా.
దీన్ని ట్రోలర్స్ ట్రోల్ చేస్తున్నారు. మళ్ళీ ట్రోల్ చేస్తే ఫీల్ అవుతారు ఆయన. నేనైతే ట్రోల్ చేయట్లేదు, ఎందుకంటే నాకెందుకు ఆ ట్రోలింగ్ బాధ. సో ట్రోల్ చేసేవాళ్ళు ఉన్నారు. ఆయన మాట్లాడిన ప్రతి మాటని కూడా one by one, bit by bit, అంటే మాట్లాడిన వర్డ్ బై వర్డ్ అంటారు కదా, ఆ వర్డ్ బై వర్డ్ ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి దీనికి సంబంధించి ఎలాంటి క్లారిటీ ఇస్తాడో చూడాల్సి ఉంది. ఎందుకంటే వరల్డ్ కప్ పోయినప్పుడు కూడా సమర్థించుకున్నాడు అండోయ్, నేను అట్ట అట్ట ఎట్టన్నా అనలేదే, ఏదో ఎడ్జ్ ఉంటుందని చెప్పేసిన ఏదో అన్నా అన్నాడు. తర్వాత కేసీఆర్ కేటీఆర్, అసలు కేసీఆర్ ముఖ్యమంత్రి అవడండి ఈసారి, కేటీఆరే ముఖ్యమంత్రి ఆ తెలంగాణకి. కేటీఆర్ తప్ప ఇంకెవడో కూడా అవడానికి అర్హుడే లేడు తెలంగాణలో అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ ముందు ఇట్లా కూర్చొని మాట్లాడిన సందర్భంలో నేను కూడా నిజమే అనుకున్నాను. ఓహో, కేటీఆర్ వచ్చేస్తాడంట, మన స్వామి గారు చెప్పారంటే నిజం 100కు 100%. ఎలాగో మన ఎవరో నాగ చైతన్య సమంత విడిపోతారని పక్కా చెప్పాడు, అదే అనుకున్నట్టే జరిగింది. ఓ ఇవి కూడా జరిగిపోతాయేమని చెప్పేసి అనుకున్నా, ఏమో అవ్వాల. ఇప్పుడు చూస్తేనేమో సన్ రైజర్స్ హైదరాబాద్ పరిస్థితి అయింది. రేపేమో జగన్ అన్నకు సంబంధించి అన్ని పాజిటివ్ రిపోర్ట్లే. మొదటి నుంచి ఆ నోరు తెరిస్తే చాలు జగనన్న సీఎం జగనన్న సీఎం అంటున్నాడు. ఈ జనసేన jagan పార్టీ అభిమానులు, వైసీపీ పార్టీ అభిమానులు, కార్యకర్తలు వాళ్ళు ఇప్పుడేం బాధలో ఉన్నారు. ఈయన చెప్పింది ఏదైతే ఉందో అది ఏవి కూడా నెరవేరట్లేదు. ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తుకున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే కనుక పరిస్థితి ఏంటి అనేది వాళ్ళకి డైలమాలో పడ్డారు. ఒక పక్క ఆ పార్టీ నాయకులే వాళ్ళకి మోరల్ కాన్ఫిడెన్స్ ఇస్తూ ఉంటే ఈయన వచ్చేసి ఈయన మాటలతో మోరల్ కాన్ఫిడెన్స్ ఇవ్వకపోగా ఈయన చెప్పినటువంటి మాటలు ఏవైతే వ్యతిరేకంగా నెరవేరడంతో ఇప్పుడు వాళ్ళంతా కూడా బాధలు పడ్డటువంటి పరిస్థితి. చాలామంది వీడియోలు కూడా చేశారు, అడ్డంగా దొరికిపోయాడు, సోషల్ మీడియాలో భయంకరంగా ట్రోలింగ్ జరుగుతుందని. నిజమే, అది మాత్రం వాస్తవం. రాత్రి నుంచి ఒకటే వేట. అదేదో యూట్యూబ్ ఛానల్కి ఆ జర్నలిస్ట్ అంటే ఆమె కూడా ఆ పార్టీ జర్నలిస్టే అనుకోండి, సానుభూతి పరురాలు, భయంకరమైన సానుభూతి పరురాలు. ఆమె కూర్చొని అడిగింది అనమాట, మరేంటి కథ అని. ఆయన కథలు కథలుగా చెప్పాడు, దాని గురించి వితల వితలుగా వివరించాడు. దానికి సంబంధించి నేను ఎక్స్పెక్ట్ చేశా రాత్రి మ్యాచ్ నేను బేసిక్గా ఆర్సీబీ ఫ్యాన్ని, తర్వాత నాకు కొంచెం అభిమానం ఉంది చెన్నై ముంబై మీద, ఆ తర్వాత మన సన్ రైజర్స్ మీద కూడా ఉంది. సరే కాదనట్లేదు, అంటే సన్ రైజర్స్లో ఎందుకు లేదయ్యా నీకు అంత అభిమానం అంటే సన్ రైజర్స్లో మెయిన్ ప్లేయర్లు ఎవడు లేడు కాబట్టి, మనోళ్ళు అనేవాడు ఎవడు లేడు, ఎవడో ఆస్ట్రేలియా వాడో ఏ దేశం వాడో కెప్టెన్ దానికి ప్యాట్ కమిన్స్, తర్వాత క్లాస్ అన్ను కూకట్పల్లి క్లాస్ అన్ను, ఎవడో హెడ్డో మొత్తానికి ఈ ముక్కు మొహం తెలియని వాడు ఎవడో ఒక ఆశీష్ రెడ్డి ఎవరో ఒక అబ్బాయి మాత్రమే మన తెలుగు ఉన్నాడు, అది కూడా ఈ అప్కమింగ్, ముక్కు మొహం తెలియదు మొన్నటి దాకా కూడా. సో కాబట్టి ఫ్రాంచైజీయా తమిళనాడు వాళ్ళు తెలుగు వాళ్ళు కాదు. సన్ నెట్వర్క్ అంటే మొత్తం తమిళనాడు వాళ్ళు. వాళ్ళు ఉంటే గింటే చెన్నై సూపర్ కింగ్స్కి ఫ్రాంచైజీ ఓనర్గా ఉండాలి, కానీ తెలుగు వాళ్ళు కాదు. వాళ్ళు సన్ రైజర్స్ హైదరాబాద్ అని చెప్పారు కదా, పేరు పెట్టుకున్నంత మాత్రం మనోళ్ళు అయిపోతారంటే కాదు, మనసు చంపుకొని ఉండలేము. దాంట్లోనేమో మనకు నచ్చిన ప్లేయర్లు ఎవరు లేరు. ఇంతకు ముందు అంటే శిఖర్ ధావన్ ఉన్నాడు కాబట్టి అదొక అభిమానం ఉండేది. ఎంత భువనేశ్వర్ కుమార్తో అభిమానం చూపించుకుంటాం, చూపించుకోవాలి. ఎందుకంటే భువనేశ్వర్ కుమార్ కూడా అనుకున్నంత సక్సెస్ అయితే కొట్టలేకపోయాడు గత కొన్నేళ్ళుగా ఫామ్ పోయింది. సో సన్ రైజర్స్ మీద ఏం అభిమానం ఉంటుంది? అభిమానం లేదు. కాకపోతే ఏంటంటే ఏదో ఒక మూల ఉంటుంది, మన తెలుగు వాళ్ళు పేరు పెట్టారు కదా, ఏవో మంది కదా అని చెప్పేసి అనిపించింది. ఏది దేని తర్వాత ఆర్సీబీ తర్వాత ముంబై వచ్చేసి మన రోహిత్ శర్మ, ఆర్సీబీ వచ్చేసి కోహ్లీ, ఆ తర్వాత సో చెన్నై సూపర్ కింగ్స్ మన ధోని. సో వీళ్ళు ముగ్గురు తర్వాత ఒక పాజిటివ్ ఉంది వచ్చేసి సన్ రైజర్స్ హైదరాబాద్ మీద. ఎందుకు పేరు పెట్టుకున్నారని చెప్పేసి, ఫ్రాంచైజీ మనోళ్ళు కాదు, మన తెలుగు వాళ్ళు కాదు, ఓనర్లు మన తెలుగు వాళ్ళు కాదు, ప్లేయర్లు మన తెలుగు వాళ్ళు కాదు, ఎవరో ఒకడో ఇద్దరు ఉన్నారంట ప్లేయర్లు. ఆ కింగ్స్ లెవెన్ పంజాబ్కి అయితే అందరూ పంజాబ్ వాళ్ళే ఉంటారు. అది పరిస్థితి. అయినప్పటికీ కూడా రాత్రి కేకేఆర్ ఓడిపోవాలని చెప్పేసి ఏదో ఒక మూల కోరైతే కోరుకున్నా. అంటే ఉంటుంది కదండి తెలుగు వాళ్ళ అభిమానం, ఆ అభిమానంతో ఎక్కడో కొట్ట ఒక మూల. అది కూడా ఆ స్వామీజీ గారు చెప్పాడు, స్వామీజీ గారు చెప్పాడంటే జరిగిద్దేమో, ఎలాగో వాళ్ళిద్దరు ఇడిపోతారన్నాడు, ఇడిపోయారు, మళ్ళీ ఈ ప్రభాస్కి ఏదో అయిపోతా అంటున్నాడు, ఏమో ఆ నోటి దూల వల్ల ఏదైనా జరిగిద్దేమో. ఆ తర్వాత వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠి విడిపోతారని చెప్తున్నాడు, దొరికిన వాళ్ళు దొరికినట్టు ఏదైనా చెప్తున్నాడు, ఏమో నోటికి ఏమైనా పవర్ ఉందేమో అని చెప్పేసి నేను కూడా చూసిన. చూస్తే అదేమో అక్కడ రావాల. హట్ అయిన తర్వాత వీడియో గట్టిగా చేయొచ్చు, ట్రోల్ చేస్తా చేయొచ్చు, బట్ ఏం ట్రోల్ చేస్తావు ఆ పెద్ద ఆయన్ని అనిపించింది ఒక మూల. సో ట్రోల్ చేయబుద్ధి కాదు. కాబట్టి సోషల్ మీడియాలో రాత్రి నుంచి వస్తున్న పోస్టులు, ఫ్యాన్స్ యొక్క అభిప్రాయాలు, వాళ్ళ బాధని అంతా తీసుకోగా నాదైన స్టైల్లో నాదైన మాట పరంగా ఒకసారి రియాక్ట్ అవుదాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నష్టం ఇలా ఉంటే కనుక ఈయన ఇలా మాట్లాడుతూ ఉంటే కొంతకాలం కంట్రోల్ చేయమని చెప్పేసి నా టంగుని మంచిదని చెప్పేసి నాకైతే అనిపించింది అనమాట. సో అందుకోసం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గారు పక్క పక్కన కూర్చొని కారులో వెళ్ళినటువంటి వీడియోలు కూడా నేను చూసా. సో ఆ స్వామి గారితో. కాబట్టి వైసీపీ అభిమానులు తోటి ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. సో వాళ్ళు ఏమన్నా బాధపడుతున్నారు, సో అలా బాధను తగ్గించడం కోసం తప్ప ఈ వీడియో మరి ఉద్దేశం అయితే ఏది కాదు. మొత్తానికైతే సోషల్ మీడియాలో భయంకరంగా అయితే ట్రోలింగ్ జరుగుతుంది. కావ్యమారన్ పాపని ఏడిపించేశాడు మొత్తానికి. ఈయన నోటి వాక్కు వల్ల అయినా అది నేను నెరవేరుద్ది అనుకుంటే అది కూడా నెరవేరలేదు. ఏం చేయాలి చెప్పండి, మీరు చెప్పండి. సో మొత్తానికైతే ఆ స్వామి గారి ప్రిడిక్షన్స్ అయితే బట్టబయలైనటువంటి పరిస్థితి. ప్రభాస్ గారి గురించి అడ్డగోలుగా మాట్లాడిన మాట్లాడే శాంటిటీ లేదు. ప్రభాస్ ఫ్యాన్స్ ఇంకా మీరు భయపడద్దు, ఆయనకి పెళ్ళి అవదని, ఆయనకి ఏవో రోగాలు ఉన్నాయని, ఆయనకి ఏది ఇంకేదో అయిపోద్దని ఆయన చెప్పిన మాటలకి ఏం లేదు, అన్నీ అవుతాయి తొందరలో. తర్వాత మెగా ఫ్యాన్స్ కూడా బాధపడాల్సిన పని లేదు, ఎందుకంటే లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్ విడిపోతారని ఇంకేదో అయిద్దని చక్కగా కాపురం చేసుకున్నారు, ప్రశాంతంగా ఉన్నారు. సో మీరు బాధపడాల్సిన పని లేదు. ఇంకెవడి గురించి ఎత్తినా రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తున్నారని కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు. కాబట్టి ఇక్కడ కూటమి అభ్యర్థులు ఎవరు కూడా బాధపడాల్సిన పని లేదు, ప్రశాంతంగా ఉండొచ్చు. మీరు అర్థమైపోయింది అక్కడ పరిస్థితి ఏంటి, వ్యవహారం ఏంటి అనేది అర్థమైపోయింది. కాబట్టి మీరు ప్రశాంతంగా కూర్చొని పల్లీలు తినొచ్చు. మనోడు చెప్పే మాటలు వింటే నవ్వుకుంటా పల్లీలు తినొచ్చు. ఓ సోషల్ మీడియాలో భయంకరంగా ట్రోల్, అకౌంట్ అకౌంట్ నుంచి ప్రొఫైల్ ప్రొఫైల్ నుంచి పోస్టులు పడినటువంటి పరిస్థితి రాత్రి. ప్రముఖ జ్యోతిష్యుడు దొరికితే కానీ పరిస్థితి అని చెప్పేసి. సో ఇదనమాట ప్రముఖ జ్యోతిష్యులకు సంబంధించి అడ్డంగా అయితే దొరికేశారు. సోషల్ మీడియాలో భయంకరంగా ట్రోలింగ్ అయితే జరుగుతుంది.